ఓం నమో వెంకటేశాయ, ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. హస్తసాముద్రికరీత్యా వేళ్లలో దాగినటువంటి అంతరార్థ లక్షణాన్ని గురించి తెలిసి చేసుకుంటున్నాం. ఈ చేతి వేళ్ళు చాలా పొడవుగా ఉన్నప్పుడు ఈ రకమైన వేళ్ళు చాలా సూటిగా, పొడవుగా, పల్చగా, సన్నగా, మెత్తగా ఉంటాయి. ఇట్లాంటి వాళ్ళు ఎక్కువ కాలం జీవిస్తారు. వేళ్ళు పొడవుగా ఉండి మెత్తగా ఉండి చక్కగా ఉన్నట్లయితే దీర్ఘజీవులు అంటారు. వందేళ్ళు నూరేళ్ళు బతుకుతారనమాట. శతమానం భవతి అని చెప్పేసి. అలాగే తమ పని తామే కానీ ఒకరి విషయంలో మాత్రం వీళ్ళు జోక్యం చేసుకోరు. ఇంకోళ్ళ విషయం గురించి వీళ్ళు అసలు ఆలోచించరు. నా పని ఏదో నేను చేసుకుంటున్నానండి, దేవుడి దయ, నాకున్నటువంటి చిన్న నాలెడ్జితో ఇంత వాడినయ్యాను అని చెప్పేసి అనుకుంటూ ఉంటారనమాట ఇట్లాంటి వాళ్ళు. అంతేకాకుండా పరిపూర్ణమైనటువంటి సంతృప్తితో జీవితాన్ని గడుపుతారు. భగవంతుడు ఏదో జీవితాన్ని ఇచ్చాడు, నా వరకు నేను బాగానే ఉన్నాను, ఆ స్వామివారి లీల అంతా నిత్యము కూడాను చక్కగా ఆ స్వామిని అర్చిస్తూ నాకు కావాల్సింది నేను చేసుకుంటూ జీవితాన్ని గడుపుతున్నాను అంటారనమాట ఇట్లాంటి వాళ్ళు. సంపూర్ణమైనటువంటి జీవనం. మరీ అతికినట్లు కనుక ఉంటే మాత్రం మంచిది కాదు. ఇట్లా వేళ్ళు ఉన్నటువంటి వాళ్ళు అతికినట్టుగా దగ్గరగా ఉండి అతికించినట్టుగా ఉండకూడదు. చాలా పొడవు వేళ్ళు ఉండొచ్చు కానీ చక్కగా ఉండాలి చూడటానికి. అందుకే ఒక విధంగా మనం ఆలోచన చేసేటప్పుడు, మాట్లాడేటప్పుడు ఇట్లా వేలు పెడతారు చూడండి. ఈ వేలు చాలా పొడగ్గా కనుక ఉంటే వాళ్ళు చెప్పే మాట వేదవాక్కుగా ఉంటుంది. ఉదాహరణకి మనకి భారత ప్రధాని మోడీ గారు మాట్లాడేటప్పుడు ఇట్లా ఇట్లా అంటుంటాడు. ఆయన వేలు చూడండి ఎంత పొడుగ్గా ఉంటుందో. ఆయన మాట వేదవాక్యే. ఆయన సంపూర్ణమైన జీవితాన్ని చక్కగా అనుభవిస్తున్నాడు అన్నమాట. అంటే దేశ సేవా తత్పరతతో జీవితాన్ని గడపడం, దాని వెనకాల దాగిన పరమార్థం ఉదాహరణ మాత్రమే ఇది. అంటే వేళల్లో దాగిన పరమార్థ లక్షణం నిజమా అంటే ఇట్లా ఉదాహరణ చెప్పుకోవాలి మనం. సంపూర్ణమైనటువంటి జీవనం. అలాగే మిశ్రితమైనటువంటి వేళ్ళు కొన్ని ఉంటాయి. మిశ్రితము అంటే కలకలుపుతనం. ఒక కోవకి చెందినవి కాకుండా రెండు మూడు రకాల వేళ్ళు రెండు మూడు రకాల వేళ్ళు ఉంటాయి, కలిసి ఉంటాయి.
వీళ్ళకి అన్నిట్లో ప్రవేశం ఉన్నా దేనిలోనూ ఉపయోగం ఉండదు. నాకు అన్నీ తెలుసు అంటారు, ఆచరణ మాత్రం చేయరన్నమాట. పదవీ బాధ్యతలు, దీక్షా తత్పరులు, కొన్ని గుణాలు కూడా వీళ్ళకి అబ్బుతూ ఉంటాయి. నాకు అన్నీ తెలుసు అని చెప్పేసి వీళ్ళు పదవీ యోగాన్ని పొందుతారు. ఎంత రాణింపు గుర్తింపు ఉండాలో అంత మాత్రం ఉండదు వీళ్ళకి. గుర్తింపు రాదన్నమాట. విపరీతమైన కృషి చేస్తారు, తీరా చివరికి వచ్చేటప్పటికి గుర్తింపు ఉండదు వీళ్ళకి. ఈ మిశ్రమ హస్తాలకు ఉన్నటువంటి వేళ్లకు ఉన్నటువంటి లక్షణంగా మనం గుర్తుపెట్టుకుందాం. తర్వాత ముద్దాకారపు వేళ్ళు అని చెప్పేసి ఉన్నాయి. మాంసపు ముద్దల రీతిగా ఇట్లా రే వేళ్ళున్నప్పుడు ఇక్కడ లావుగా ఉంటుందన్నమాట. మాంసపు ముద్ద పెట్టినట్టుగా వీళ్ళకి ఉంగరాలు చేసేటప్పుడు కూడా చాలా జాగ్రత్తగా చేయాలి. ఇక్కడ సన్నగా ఉంటుంది, ఇక్కడ లావుగా ఉంటుంది, ఇట్లా మళ్ళీ సన్నగా ఉంటుంది, ఇక్కడ లావుగా ఉంటుంది. మాంసపు ముద్ద, ముద్దాకారపు వేళ్ళు అంటారు. మంచి గుణగణాలు, యోగ్యతలు వీళ్ళకు ఉంటాయి. వీళ్ళు చాలా మంచివాళ్ళు. వీళ్ళు ఏదైనా చెప్తే నేను తప్పకుండా చేస్తానండి అంటారు. సద్గుణాలను, మంచి యోగ్యతలను వీళ్ళు జాగ్రత్తగా కాపాడుకుంటూ వస్తారు. వీళ్ళు కనుక తమ సద్గుణాలని కనుక కాపాడుకుంటే చాలా గొప్ప వ్యక్తులుగా కీర్తింపబడతారు అని కూడాను చెప్పవచ్చు. ఇది ముద్దాకారపు వేళ్ల యొక్క ప్రభావంగా మనకు శాస్త్రం తెలియజేస్తుంది. ఉబికిన వేళ్ళు, కణుపులు ఉన్నటువంటి వేళ్ళు ఉంటాయి, ఉబికినట్టుగా ఉంటాయి కణుపులు. ఇట్లాంటి వేళ్ళున్న వాళ్లకు మాంసము కండరములు ఉండక కణుపులు గల వేళ్ళు వేళ్ళు ముందుకు పొడుచుకొని వచ్చి గోళ్ళు వెనక్కి వంగి పర్వాలు గుండ్రంగా ఉంటాయి అని చెప్పేసి చెప్తారు. ఇలా ఉండేటువంటి వాళ్ళ గల జాతకులు సర్వస్వతంత్రులుగా, శ్రద్ధాశక్తులు, దీక్షాదక్షత కలవారుగా ఉంటారు. అన్నిటా కూడాను జాగ్రత్తగా వ్యవహరిస్తూ ముందడుగు వేసి విజయాన్ని సాధిస్తారు అన్నమాట. మరికొన్ని ముఖ్య విషయాలు రేపటి అరచేతిలో అదృష్టం కార్యక్రమంలో చెప్పుకుందామా మరి. సర్వే జనా సుఖినో భవంతు.